Welcome to missionary biography. December 24, 1912 సంవత్సరంలో లొట్టి మూన్ గారు తుది శ్వాస విడిచారు. ఆమె మిషనరీ వృత్తిలో మూన్ ప్లేగు, కరువు, విప్లవం మరియు యుద్ధాన్ని ఎదుర్కొన్నారు. చైనా జపనీస్ యుద్ధం సమయంలో అన్ని మిషన్ పనిని తీవ్రంగా ప్రభావితం చేశాయి. కరువు, నష్టాలు ఎన్నో వచ్చాయి. ప్రజలు బాధను ఈమె మనసును కలిచివేసింది. ఆమె మరింత డబ్బు, మరింత వనరులను అభ్యర్థించింది. కానీ మిషన్ బోర్డు పంపలేకపోయింది. మూన్ గారు తన వ్యక్తిగత ఆర్థిక విషయాలను మరియు ఆహారాన్ని తన చుట్టూ అవసరమైన వారితో పంచుకుంది. వీరు అనారోగ్యానికి గురి అవ్వగా అక్కడ మిషనరీలు ఆమెను అమెరికాకు పంపే ఏర్పాటును చేశారు. కానీ జపాన్లోని కోబ్ నౌకాశ్రయంలో మరణించారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. Thank you all.